మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పిందో దానికి సంబంధించి సన్నాహాలు చేస్తున్నట్టుగానే తెలుస్తుంది. ఈ పథకానికి సంబంధించి తొందరలోనే శ్రీకారం అయితే చుట్టబోతున్నట్లుగా ప్రభుత్వ వర్గాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అరవై సంవత్సరాల లోపున్న మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే చేయబోతూ ఉంది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చేందుకు మార్గం అయితే సుగమవుతుంది. ముందుగా మనకి ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉందో ఆ పథకాన్ని అమలు చేసిన తర్వాత ఈ పథకానికి అయితే శ్రీకారం చుడతారని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ ఏడాదిలోనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అయితే మహిళలు వారి ఖాతాలో అయితే పడబోతూ ఉన్నాయి. ఇదైతే వాస్తవం అనమాట. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచార విశ్లేషణ అయితే మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట.